ఉన్నతుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మీ అందరూ కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుని ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ఆనందిస్తున్న మీకు ఆయన సంతోషకరమైన దినములు కలుగు చేయునుగాక. సంతోషకరమైన ఆశీర్వాదంతో మిమ్మల్ని నింపునుగాక. సంతోషంతో మీ కుటుంబాలను ఆయన లక్ష్య పెట్టునుగాక. ఆమేన్. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆలయాల్లో ఆరాధిస్తున్న మీరు, గృహాల్లో ఆరాధిస్తున్న మీరు, కూడుకుల్లో ఆరాధిస్తున్న మీరు, వ్యక్తిగతంగా ఆరాధిస్తున్న మీరు, దేవుని యొక్క దీవెన మీతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఏమున్నా ఏం లేకపోయినా, మనకి ఎంతున్నా ఎంత కొంచెమైనా ఇవన్నీ పక్కన పెట్టి దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క మార్గానికి మనం విలువిచ్చి ఆయన మార్గంలోకి మనం వెళితే ఆయన ఒక అభయాన్ని మనకి ఇస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. గమనించుకోండి ప్రియ సహోదరులారా, ఏంటా అభయము, ఎలాంటి ఆశీర్వాదం ఇస్తున్నాడు అని మనం చూసుకుంటే, సర్వాధికారి తండ్రి మనల్ని ఎంతగానో ప్రేమించి, ఎంతగానో లాలించి, ఎంతగానో మన యొక్క మనవులు ఆలకించి ప్రతిఫలం దయచేస్తున్నాడు. కనుక మనం చేస్తున్న ప్రతి క్రియ సర్వాధికారి తండ్రి చూస్తున్నాడు. ప్రతి మాట ఆయన వింటున్నాడు. ప్రతి మాట ఆయన సన్నిధిలో ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ఆయనను ఆరాధిస్తున్న ఓ ఆరాధికుడా, ఆయనను పూజిస్తున్న ఓ పూజారి, ఆయనను స్తుతిస్తున్న ఓ స్తుతిగనుడా, నీవు దేవునికి ఇస్తున్న బహుమానం అందుకో వాక్యం ద్వారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటా బహుమానం అంటే, హబక్కూకు గ్రంథంలో ఒక మాట మనం చూసుకుంటాం. 3:17లో హబక్కూకు గ్రంథంలో ఒక మాట మనం చూసుకున్నప్పుడు ఆయన అంటాడు కదా, ప్రవక్త హబక్కూకు అంటాడు, ప్రభువా నాకేమున్నా ఏమి లేకపోయినా, ఎవరు నన్ను లక్ష్య పెట్టా లక్ష్య పెట్టకపోయినా, నేను తినుటకు త్రాగుటకు ఉన్నా లేకపోయినా, నేను ఏ స్థితిలో ఉన్నా, ధనవంతులుగా ఉన్నా దరిద్రులుగా ఉన్నా, మా పొలంలో పంటలు పండినా పండకపోయినా, నేను వేసిన ద్రాక్ష చెట్టు పూసినా పోయకపోయినా, అంజూరపు చెట్టు మొలిచినా మొలవకపోయినా నేను లెక్క చేయను. కానీ ఎందుకంటే నేను నీలో ఆనందిస్తున్నాను అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గొప్ప సాక్ష్యం అన్నది. ఇలాంటి సాక్ష్యం ఈరోజు మనం చెప్పగలుగుతున్నామా? ఆలయంలో ఆరాధిస్తున్నావు క్రైస్తవుడా, మనం కోరుకునేది ఏంటి? ప్రభువా ఇదిగో నేను నీ ఆలయంలో అడుగు పెట్టాను కనుక నా జీవితాన్ని నూతనపరచు, మా కుటుంబాలను స్థిరపరచు, మాకు నూతనమైన జీవితాన్ని అందించు అని మనం కోరుకుంటాం. కానీ ఈయనేమంటాడంటే, నాకు ఏమున్నా ఏమి లేకపోయినా పర్వాలేదు ప్రభువా, ఎందుకంటే నీవు నాకున్నావు, నేను నీతో ఉంటున్నాను.
నీవు నా మనవి వింటున్నావు, నా మనవికి సమాధానం ఇస్తున్నావు, ఇంతకన్నా ఇంకేం కావాలి ప్రభువా అని ఆనందించాడండి హబక్కూకు, ప్రవక్త హబక్కూకు. ఓ క్రైస్తవుడు, ఈరోజు మనం అలాంటి ఆనందాన్ని పొందుకోలేకపోతున్నాం. ఆలయంలో అడుగుపెట్టి మనకి ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో తలంపులు వస్తాయి. వాటిని బట్టి మనం అక్కడ ప్రార్థన చేస్తాం. కీడు నా దగ్గర రాకుండా చేయి ప్రభువా, ఏ రోగం నన్ను అంటుకోకుండా చేయి ప్రభువా, ఏ అప్పుల బాధలు నాకు లేకుండా చేయి ప్రభువా, ఏది కూడా మా బిడ్డలను, మా భర్తలను, లేకుండా మా భార్యలను ముట్టకుండా చేయి ప్రభువా, నా కుటుంబాన్ని నీవు కట్టు ప్రభువా. ఇదే కదా మన ప్రార్థన. కానీ బైబిల్లో ప్రభు చెప్పిన మాట నిజంగా మనం నేర్చుకోగలిగితే, ఆరాధిస్తున్నావు ఆరాధికుడా, మరొక్కసారి చెప్తున్నా, నీ ఆరాధన దేవుడు అంగీకరించాలంటే, ఆశీర్వదించాలంటే, దీవించాలంటే ఆయన ఇచ్చిన అభయాన్ని మనం పొందుకుందాం వాక్య ద్వారా. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయం 8వ వచనం ఆయన అంటాడు. ప్రకటన 3:8 అని అంటాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. మొదటి మాట. హల్లెలూయా. క్రియ అనగా పని. అంటే ఈ భూమి మీద మనం ఏం చేస్తున్నామో అనుకుందాం. ప్రార్థన చేస్తున్నాం. ఎలాంటి ప్రార్థన చేస్తున్నాము? ముందు మనం చెప్పుకున్నట్టుగా ప్రార్థన చేస్తున్నామా? దేవుడికి అనుకూలమైన ప్రార్థన చేస్తున్నామా? ఒకటి. రెండోది, నీ కుటుంబంతో నీవు ఎలా ఉంటున్నావు? నీ భార్యతోనో భర్తతోనో బిడ్డలతోనో ఎలా ఉంటున్నావు? లేకుంటే వారి కోసం నువ్వేం చేస్తున్నావు? అబద్ధం ఆడుతున్నావా? అది ఒక పనే. నిజం మాట్లాడుతున్నావా? అది ఒక పనే. దాన ధర్మాలు చేస్తున్నావా? అది గొప్ప కార్యాలే, గొప్ప క్రియలే. ఎవరినైనా అన్యాయం చేస్తున్నావా? అది కూడా ఒక పనే. అందుకని అంటున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును. అంటే నాకు తెలుసు నువ్వు ఈ భూమి మీద ఏం చేసావో, ఏం చేయబోతున్నావో, ఏం చెయ్యాలని తలంచు పెట్టుకున్నావో నాకు తెలుసు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నాకు కావాలని ఆలయంలో ప్రార్థిస్తున్న ఓ క్రైస్తవుడా, పరిశుద్ధాత్మ ఊరికినే మన మీదకు రాదు. ఒకవేళ వస్తే, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను వాక్యంలో, పరిశుద్ధాత్మ నీ దగ్గరికి కానీ వస్తే నువ్వు చనిపోయే వరకు కూడా నీ నుంచి పరిశుద్ధాత్మ వేరైపోదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అది వేరుగా పోదు. ఒక ప్రవక్త చనిపోయినప్పుడు ఆ ఎముకలు తీసుకొని వచ్చేటప్పుడు ఆ ఎముకలు తడి తగిలి మృతులైన వారు సజీవుగా లేచినట్టుగా పాత నిబంధనలు మనం చూసుకుంటున్నామే. అంటే పరిశుద్ధాత్మ ఎక్కడికే పోలేదు. నోవాహును ఎంతో ఆశీర్వదించాడు, దీవించాడు, నీతిమంతుడు అన్నాడు. అలాంటి నోవాహు ఒక దినాన్న త్రాగుబోతు అయిపోయినా పరిశుద్ధాత్మ అతన్ని విడిచి వెళ్ళిపోలేదు.
ప్రియ సహోదరులారా, ఇది నిజమైన పరిశుద్ధాత్మ. ఇక్కడ ఏమంటున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, అందరితో మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం వింటున్న ప్రతి వారితో మాట్లాడుతున్నాడు, నువ్వు నమ్మగలిగితే. కానీ నమ్మకమే లేదండి ఈరోజు క్రైస్తవులు. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, నమ్మకమే, విశ్వాసమే లేదు. మనం కలిగే బాధలు చూస్తున్నాం, నష్టాలు చూస్తున్నాం, కన్నీళ్ళు చూస్తున్నాం, కుటుంబ సోదరులు మనం పడిపోతున్నామే. కానీ ఎదుటి వారి మాట కానీ దేవుడి మాట కానీ నీ బ్రెయిన్లో ఎక్కించుకోకపోక ఏమవుతుంటే నశించిపోతున్నావు. జాగ్రత్త. అదే పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు, నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వేవైతే చేస్తావో భూమి మీద అన్నీ నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు, నువ్వు అబద్ధం ఆడినా నా దగ్గర కుదరదు అంటున్నాడు. మరొక మాట ఏమన్నాడంటే, ఈ భూమి మీద నా వాక్యాన్ని నీవు గైకొని నేను ఎవరో నేను తెలియదు అని ఎప్పుడు నువ్వు అనలేదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, పేదరికంగా ఉంటున్నావా, లేకుంటే అనాథాశ్రమంలో ఉంటున్నావా, నిన్నే అందరూ విడిచిపెట్టేశారా, లేకుంటే హై పొజిషన్లో ఉంటున్నావా, నువ్వు ఎలా ఉన్నా సరే నీవు నా వాక్యాన్ని తెలియదు అని అనలేదు. నీవు క్రీస్తు ఎవరో తెలియదు అని అనలేదు. కనుక ఇదిగో నేను నీకు మంచి ఆశీర్వాదం ఇస్తున్నాను అంటున్నాడు అక్కడ. దేవుని స్తోత్రం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీ శక్తి కొంచెమే అయినా, నీ శక్తి కొంచెమే అయినా, నీ బలం కొంచెమే అయినా, నీవు అనారోగ్యమై పడిపోయినా, నీ లేవలేని స్థితిలో ఉన్నా, నీవు నా కోసం పనిచేస్తున్నావు, నన్ను అడుగుతున్నావు, నా మీదే ఆనుకొని ఉన్నావు, నన్నే నమ్ముకొని ఉన్నావు గనక ఓ కుమారుడా కుమార్తె, ఇదిగో నీకు ఒక మంచి ఆశీర్వాదం ఇస్తున్నాను అంటున్నాడు. ఏంటి ఆశీర్వాదం అంటే, నీ ముందు నేను తలుపు తెరుస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శక్తి కొంచెమేనండి, మనకు బలం సరిపోదు. దేన్ని అపవాదం ఎదిరించడానికి. కానీ మనం క్రీస్తు ఉంటే అపవాద క్రియలు మన మీద పనిచేసినా క్రీస్తు ఏం చేస్తాడంటే దాన్ని తొలగిస్తాడు. దాన్ని తొలగించి నిజమైన కుమారుడుగా కుమార్తెగా నిన్ను తీర్చిదిద్దుతాడు. అక్కడ అంటున్నాడు, ఇదిగో నీ ముందు నేను ఒక తలుపు తెరుస్తున్నాను, అది మూయవాడు ఎవడూ లేడంటాడు. ఎవడికి సాధ్యం అది మూయడానికి? ఎందుకంటే అప్పుడు మనం ఎలా ఉన్నామో ఆరాధిస్తున్న నీవు, స్తుతిస్తూ ప్రతిగానాలతో ఆయనను ఆనందపరుస్తున్న నీవు ప్రజలకు ఎలా ఉన్నా దేవుడి దృష్టిలో నీవు నిజమైన కుమారుడుగా ఉన్నావని ఈ వాక్యాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నువ్వు ఏ పని అయితే తలంచావో అది నాకు తెలుసు, నీ శక్తి ఎంత ఉందో నాకు తెలుసు, నా వాక్యాన్ని గైకొన్నావు అది నాకు తెలుసు, నీవు లేవలేని స్థితిలో ఉన్నావు అది కూడా నాకు తెలుసు, నా కోసం ఎన్నో కష్టాలు భరించిన నీవు నన్నే ఆశ్రయించావు గనక ఇదిగో నీ ముందు ఒక తలుపు పెట్టి ఉన్నాను, తలుపు తెరుస్తున్నాను అంటున్నాడు. ఏంటా తలుపు అంటే ఆశీర్వాదం అనే తలుపు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆరాధిస్తున్న క్రైస్తవుడా, నిన్ను నూతన పరుస్తున్నాడు దేవుడు. నీ జీవితాన్ని మార్చబోతున్నాడు దేవుడు. నీ కుటుంబాన్ని స్థిరపరచబోతున్నాడు దేవుడు. నీకున్న సమస్యల నుంచి బయటికి తీసుకురాబోతున్నాడు దేవుడు. సర్వాధికారి తండ్రి తన కుమారుడే క్రీస్తు ద్వారా క్రియలన్నీ చేయిస్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా క్రియలన్నీ చేయిస్తున్నాడు కనుక నమ్మండి. ఆయన తెరిచిన ఆశీర్వాదమైన తలుపు ఎవ్వడూ మోయలేడు. ఆయనే చెప్తున్నాడు, నేను తలుపు తెరవగా అంటే ఆశీర్వాదమైన తలుపు, వాటిని మూయవాడెవడు? అలాగే నీ నుంచి ఆశీర్వాదం నేను తీసేస్తే మరలా నీకు ఇచ్చేవాడెవడు? ఇచ్చేవాడెవరు? ఎవరు ఇవ్వలేరు, ఎవరు తెలియలేరు, ఎవరు కూడా దాన్ని తీసేయలేరు, అలాగని మూసేయలేరు. సర్వాధికారి తండ్రికి ఒక్కడికే అది సాధ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆరాధనకు వెళ్తున్నాము, ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, అయిపోయింది. ఆదివారం అయిపోయింది, శుక్రవారం అయిపోయింది, మంగళవారం అయిపోయింది, అన్ని దినాలు అయిపోయి ఆమె అంటే కుదరదు. ప్రియ సహోదరులారా, శుద్ధ హృదయంతో నువ్వు ఈ భూమి మీద ఏదైతే ప్రజల కోసం కానీ, దేవుడి కోసం కానీ, నీ కుటుంబ సభ్యుల కోసం కానీ, ఇరుగు పొరుగు వారి కోసం కానీ ఏదైతే చేస్తున్నావో అవన్నీ కూడా దేవుడి దగ్గర రికార్డ్ అయి ఉంటాయి. అందుకే 20 గ్రంథంలో అంటాడు, 17 అధ్యాయం 15 వచనం అంటాడు, ప్రభా చెడు దినాలను చూడాలని అనుకోవట్లేదు, కానీ ప్రభా నా నోటి నుంచి వచ్చిన మాట నీ సన్నిధిలో ఉన్నదన్న సంగతి నాకు తెలుసు అంటే యిర్మీయా 17 15 అధ్యాయం 17 అధ్యాయం 15 వచనంలో. ప్రియ సహోదరులారా, మనం మాట్లాడే ప్రతి మాట దేవుడి దగ్గర ఉంది. మనం ఈ భూమిని విడిచిపెట్టి ఆత్మతో వెళ్ళేటప్పుడు, మధ్యాకాశంలో వెళ్ళేటప్పుడు అక్కడ నువ్వు బొంకడానికి, జంకడానికి, అబద్ధం ఆడడానికి లేదు. అప్పుడు అంటాడు, ఒకవేళ నువ్వు నిజం ఒప్పుకున్నావా ఓకే, నిజం ఒప్పుకోకపోతే నీకు అక్కడ స్క్రీన్ చూపిస్తాడు. మనం చూస్తున్నాం కదా ఈరోజు టీవీలు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు అన్నీ చూస్తున్నాం కదా, ఇదే సినిమా అక్కడ చూపిస్తాడు దేవుడు. జాగ్రత్త. అధికారి అంటున్నాడు, నీ పనులన్నీ కూడా నాకు తెలుసు కనుక నిన్ను ఆశీర్వదించడానికి ఇదిగో నేను ఆశీర్వాదం అనే తలుపు తెరుస్తున్నాను. క్రైస్తవులు అబద్ధికులుగా ఉండకూడదు ప్రియ సహోదరులారా. క్రైస్తవులు మోసం చేసేవారుగా ఉండకూడదు. క్రైస్తవులు హాని చేసేవారుగా ఉండకూడదు. క్రైస్తవులు ఒకరిని హింసించేవారుగా ఉండకూడదు. అలాగ మనం జీవించేటప్పుడు నువ్వు ఆరాధిస్తున్న నీ సత్యదేవుడు, నువ్వు పూజిస్తున్న నీ సత్యదేవుడు, బలిపీఠాలు కట్టి ఆయనకు స్తుతులు అర్పిస్తున్నాను మన సత్యదేవుడు మనల్ని ఎల్లప్పుడూ కాసుకుంటూనే ఉంటాడు. అందుకని పరిశుద్ధాత్మతో మాట్లాడిన మాట ఇది ప్రకటన గ్రంథంలో. ఇదిగో నీ క్రియలన్నీ నాకు తెలుసు, నీ స్వభావం నాకు తెలుసు, నీ అలవాట్లు నాకు తెలుసు, నీ చూపు విధానం నాకు తెలుసు, నీ ప్రవర్తన నాకు తెలుసు, నీ జీవన విధానం నాకు తెలుసు కనుక ఇప్పుడు నా ఆలయంలోకి వచ్చి ఆరాధిస్తున్నవే, నిన్ను నేను నూతన పరుస్తున్నాను.
ప్రతి దినము కూడా నీతో నేను వాక్యంతో మాట్లాడుతున్నాను. ఆ వాక్యాన్ని గైకున్న మీరు ధన్యులు. ఇదిగో నా ఆశీర్వాదమైన తలుపును తెరుస్తున్నాను, రండి లోపలికి అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన దేవుని మనం జారవిడుచుకుందామా? జారవిడుచుకుందామా? లేకుంటే దేవుడికి ఇష్టం వచ్చినట్టుగా ఈ భూమి మీద జీవించి ఆరాధిస్తూ ఆయన స్తుతిద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగలనైనా నీకు వందనములు. ఈ సమయంలో నా ప్రభా తండ్రి, నీ అమూల్యమైన వాక్కు ద్వారా నాతో, మాతో, మా అందరితో మాట్లాడావు. నీకు వందనములు తండ్రి. ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. వాక్యం విన్న ప్రతి వారిలో ఆలోచన కలిగించి, చెడుతనం విసర్జించి విడిచిపెట్టి మంచి మార్గంలోకి వచ్చి నీ వాక్యాన్ని గైకొని అయ్యా తండ్రి, చివరి దినాల్లో తండ్రి యేసయ్య, నీ నుంచి నాన్న బహుమానం పొందుకునే భాగ్యం అందరికీ దయచేస్తావని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. మరి మా జీసస్ బ్లెస్సింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి దేవుని యొక్క దీవెన మీరు పొందుకోండి. దేవుడు మిమ్మల్ని సదా దీవించును గాక. ఆమేన్.